ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ షిరిడి సాయి ఏకాదశి సూత్రములు. షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము. అర్తులనైనమి నిరుపేదలనేమి ద్వారకామయ ప్రవేశములు నిలిచినట్టునే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహనంతా సైతము నీ ప్రమతుడని. నా భక్తుల రక్షణ నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండియే నేను సర్వకార్యములు నిర్వహింతును. నా సమాధి నుండియే నా మానుష శరీరం మాట్లాడను. నన్ను ఆశ్రయించిన వారిని, నన్ను శరణం చచ్చి వారిని నిరంతరము రక్షించుడే నా కర్తవ్యము. నా ఎందెవరికి దృష్టి కలదు వారి ఎందే నా కటాక్షం కలదు. మీ భారములను నాపై పడివేడు మోసదను. నా సహాయం కాని సలహా గాని కోరిన తక్షణమే ఎసంగదను. నా భక్తుల గృహంలో ఎందు లేదు అని మాట వినిపించదు. ఓం శాంతి శాంతి శాంతి. 6వ రోజు పారాయణము మంగళవారం. రహాటా నివాసి కుశల్ చంద్, బాబా నివాసి పంజాబీ రామ్లాల్, విజయానంద్ మద్రాసు భజన సమాజము, బాబా సీమోల్లంఘన, బాలారాం మాన్కర్ బూటీ మందిర నిర్మాణము పూర్తి అగుట, వామన్ నార్వేకర్ రామచంద్ర పాటిల్ హేమాద్రి పంత్ ఇంట్లో బాబా హోలీ భోజనం, లాలా లక్ష్మీ చంద్, శ్రీమతి మెహతా దేవాకన్నన బాలబువ సుతార్, హరిబాబు కర్ణిక్ బాబా వద్ద సెలవు పొంది వెనుతిరిగి రాకూడదు. అప్పా సాహెబ్ కులకర్ణి సాయి పాము వలె కనిపించుట, బాబాకు భోజనం పెట్టుట, బాపు సాహెబ్ జోగ్ సన్యాసము, బాలా గంగాధర్ తిలక్ షిరిడీకి వచ్చుట, హిందూ ముస్లిం ఐక్యత. 6వ రోజు పారాయణము మంగళవారం. 28వ అధ్యాయము. బూటి శ్యామ కాకా సాహెబ్ దీక్షిత్ మొదలు వారి సలహా సహాయంతో వాడ నిర్మాణమునకు కావలసిన రాళ్లు, సున్నము, పనివారులను సిద్ధం చేసుకున్నాం. 1913 డిసెంబర్ 30వ తేదీన శంకుస్థాపన చేసి పని ప్రారంభించిన బాగుండని అనుకొనిరి. బాబా కూడా సమ్మతించెను. కట్టుట ప్రారంభించబడెను. శ్యామ పర్యవేక్షణ చేయుచుండెను. భూగృహము, భూ ఉపగృహము, బావి మొదలగున్నవి పూర్తి కావచ్చును. బాబా కూడా ప్రతిరోజు లెండిబాగ్కు పోవచ్చినప్పుడు తిరిగి వచ్చినప్పుడు, పోవనప్పుడు తిరిగి వచ్చినప్పుడు కడ్డం పనిని చూస్తుండేవారు. అప్పుడప్పుడు బాబా కొన్ని మార్పులను, సలహాలను సూచిస్తూ ఉండేవారు. కట్టడపు సామాన్లను, సామాగ్రి బాపు సాహెబ్ జోగ్ జాగ్రత్త పరుచుండేవారు. బాబా ఆశీస్సులతో కట్టడం త్వర త్వరగా పైకి లేచుండెను. పనివారులు కూడా బాబా ప్రభావంచే అది ఒక పవిత్ర యజ్ఞంగా భావించి పనిచేయుచుండేది. మధ్య గల విశాలమైన పెద్ద హాల్లో శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించవలనని బూటీ తొందరపడుచుండెను. విగ్రహం తయారు చేయుచుంటకు బూటీ బాబాను అనుమతి కోరగా బాబా నిరాకరించి, ఈ దేవాలయం కట్టుట పూర్తి కాగానే నేను ఇక్కడకు వచ్చి నివసించదను. దీన్ని మనమే ఉపయోగించుకునవలెను. మనమందరము ఇక్కడే ఉందుము. మనమందరము కలిసిమెలిసి దీనిలో ఆడుకునేదము. ఒకరినొకరు కౌగిలించుకుని ఇందులో హాయిగా ఉండేదమని బాబా చెప్పెను. మరి ఒకసారి శ్రీకృష్ణుని విగ్రహం కోసం ఏర్పాటు చేసిన గద్దెపై బాబా తనదైన పద్ధతిలో కాలు మీద కాలు వేసుకుని కూర్చునగా మరలా బూటీ కృష్ణ విగ్రహంను తయారు చేయించుటకు అనుమతిమ్మని కోరెను. నీ కృష్ణుణ్ణి నేను కాదా? విగ్రహమును ప్రతిష్ఠించ.